అందరికీ నమస్కారం, Sahitya TVకి స్వాగతం. మేము ఇవాళ జోగులాంబ గద్వాల జిల్లాలో ఉన్నటువంటి అష్టాదశ శక్తిపీఠాల్లో ఐదవ శక్తిపీఠమైనటువంటి జోగులాంబ అమ్మవారు వెలిసిన అలంపూర్లో ఉన్నామండి. మరి అలంపూర్లో ఉన్నాము, అమ్మవారికి వడిబియ్యము, కుంకుమార్చన ఇవన్నీ చేయాలన్న ఉద్దేశంతో మేము హైదరాబాద్ నుంచి ఒకరోజు ముందుగానే వచ్చాము. ఒకరోజు ముందుగానే వచ్చి మేము ఎక్కడ స్టే చేశాము అంటే ఇదేనండి, శ్రీ రాజరాజేశ్వరి రెసిడెన్సీ అంటారు. ఇది ఇది కేవలం చాలా దగ్గరలో, అంటే అమ్మవారి దేవాలయం ఉంది కదా, అమ్మవారి దేవాలయానికి వెనక భాగంలోనే ఉంటుంది. ప్రశాంతమైన వాతావరణంలో శుచి శుభ్రత కలిగి ఉంటుంది. మరి ఇక్కడ రూమ్స్ ఎలా ఉంటాయి, A C rooms, non A C rooms అన్నీ ఉన్నాయండి. మరి వాటి ప్రైస్ ఏంటి, ఎలా ఉంటుంది, చెక్ ఇన్ చెక్అవుట్ టైమ్స్ ఉంటాయా, అసలు ఏంటి, ఆ పూర్తి వివరాలన్నీ మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. నాతో పాటు మీరు వచ్చేయండి. అష్టాదశ శక్తిపీఠాల్లో ఐదవ శక్తిపీఠం జోగుళాంబాదేవి అమ్మవారి శక్తిపీఠం. ఇది telangana రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లాలోని అలంపూర్లో ఉంటుంది. గమనిస్తున్నారు కదా, మనము ఆ ప్రాంగణంలోకి అడుగు పెట్టాలి. అదిగో చూడండి, ఇది ఆర్చి. ఇందులో నుంచి లోపలికి వెళితే మనకు ముందుగా బాలబ్రహ్మేశ్వర స్వామి దేవాలయము, ఆ పక్కనే మనకు జోగుళాంబాదేవి అమ్మవారి యొక్క ఆలయం కూడా ఉంటుంది. అయితే మనం ఇటు కుడివైపుకు తిరిగితే ఇలా లోపలికి వెళ్ళినట్లయితే మనం ఎక్కడ స్టే చేశామో ఆ రెసిడెన్సీని మీకు చూపిస్తాను. అంటే సాధారణంగా చాలామంది ఈ జోగులాంబ అమ్మవారిని దర్శించుకోవడానికి సుదూర ప్రాంతాల నుంచి అలంపూర్కు వస్తూ ఉంటారు. మరి రాత్రి ఎక్కడ స్టే చేయాలి, ఇక్కడ స్టే చేయడానికి హోటల్స్ ఉన్నాయా అన్న చాలామందికి ఒక సందేహం ఉంటుంది. ఆ సందేహం నివృత్తి చేయడానికి ఇక్కడ ఏపీ టూరిజం వాళ్ళది హరిత ఉంటుంది. అది కాకుండా రెసిడెన్సీ ఉంటుందండి హోటల్ లాగా. ఇది మేమిప్పుడు బస చేసిన ఆ రెసిడెన్సీని మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. దాని పేరు శ్రీ రాజరాజేశ్వరి రెసిడెన్సీ అండి. ఇది సరిగ్గా జోగుళాంబాదేవి అమ్మవారి ఆలయానికి వెనక భాగంలో ఉంటుంది. అది అచ్చం మనం ఇంట్లో ఉన్నట్టుగానే ఉంటుందండి. అది హోటల్ రూమ్లా ఉండదు, చాలా శుభ్రంగా ఉంటుంది. A C rooms, non A C rooms ఉంటాయి. మొత్తం ఎనిమిది రూమ్లు మాత్రమే ఉంటాయండి. A C rooms, non A C rooms చాలా శుభ్రంగా, అసలు అది మనం ఇంట్లో ఉన్నట్టుగానే ఉంటుంది. అదిగో మనం ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాము. సరాసరి మీకు చూపిస్తున్నాను. ఇంకొకటి బడ్జెట్ ఫ్రెండ్లీ అండి, మన ఒక మిడిల్ క్లాస్ బడ్జెట్కు సరిపోయేలా ఉంటుంది. అదిగో చూస్తున్నారు కదా, ఇదే శ్రీ రాజరాజేశ్వరి రెసిడెన్సీ అండి. అదిగో చూడండి, పార్కింగ్ కూడా ఉందండి. మనం వెహికల్స్, కార్లు ఇక్కడ చేసుకోవచ్చు. ఇది హోటల్ లాగానే లేదు, చూశారు కదా, మళ్ళీ చూపిస్తాను. అదిగో ఆపోజిట్లోనే ఈ గోపురం కనిపిస్తుంది కదండి, ఇది ఒక ద్వారము గోపురము. ఇది జోగులాంబాదేవి అమ్మవారు అష్టాదశ శక్తిపీఠాల్లో ఐదవ శక్తిపీఠం అయినటువంటి జోగులాంబ అమ్మవారి ఆలయం. అదిగో ఇదే మనం ఇప్పుడు బస చేసినటువంటి శ్రీ రాజరాజేశ్వరి రెసిడెన్సీ అన్నమాట. చూడండి, ఇల్లు లాగానే ఉంది కదా, హోటల్ లాగా ఉండదండి. లోపలికి వెళ్ళాక మీకు లోపల చూపిస్తాను, అలాగే రూమ్ కూడా మీకు చూపిస్తాను క్లియర్గా. అయితే ఏసీ రూమ్స్ ఉంటాయి, నాన్ ఏసీ రూమ్స్ ఉంటాయి. అలాగే ఇక్కడ కిచెన్ కూడా ఉందండి లోపల. అదిగో లోపలికి అడుగు పెట్టగానే ఇలా వరుసగా చైర్లు వేసి ఉంటారు, గమనిస్తున్నారు కదా. ఇక్కడ చూడండి, ఇలా దేవతామూర్తులు మనకు ప్రతిరోజు పూజ చేస్తారండి. అదిగో ఇది రిసెప్షన్ అన్నమాట. ఇది ఇలా వరుసగా రూములు ఉంటాయండి. అది మధ్యలో తులసి కోట, అంటే తులసికి ఎవరైనా ఉదయాన్నే పూజ చేసి ప్రదక్షిణలు చేయడానికి అనువుగా ఉంటుంది. దీని రూమ్ ఎంత, ఏసీ రూమ్ ఎంత, నాన్ ఏసీ రూమ్ ఎంత, ఏ ప్రైజు, ఎలా చెక్ ఇన్ చెక్అవుట్ అవన్నీ మీకు ఇన్ఫామ్ చేస్తాను. అదిగో చూస్తున్నారు కదా, కారిడార్ లాగా ఇలా ఉంటుందండి ఈ రెసిడెన్సీ. అక్కడ ఎదురుగా కనిపిస్తున్నదే రే రిసెప్షన్ అండి. మీకు చూపించాను కదా, ఇలా వరుసగా one two three four five అని ఇలా వరుసగా రూమ్స్ ఉంటాయి. మీకు రూమ్ కూడా లోపల చూపిస్తాను. ఏసీ నాన్ ఏసీ రెండు ఉంటాయి. ఏసీ కావాలనుకుంటే ఒక ప్రైజ్ ఉంటుంది, నాన్ ఏసీ కావాలనుకుంటే ఒక ప్రైజ్ ఉంటుంది. మరి check in time, checkout time అవన్నీ మీకు చెబుతాను. ఫస్ట్ రూమ్లోకి ఎంటర్ అయ్యి మనం చూద్దాము. ఈ ఐదు ఆరు రూములు తీసుకున్నామండి. ఇప్పుడు ఐదవ రూమ్లోకి ఎంటర్ అవుదాము. మేము ఏసీ రూమ్ తీసుకున్నాము. ఇందులో ఏసీ ఉంది. అదిగోండి, ఇదండి బెడ్ ఉంది, గమనిస్తున్నారు కదా. అదిగో ఇది ఒక వార్డ్రోబ్ లాగా ఉంటుందండి. మిర్రర్ ఉంటుంది, డ్రెస్సింగ్ టేబుల్ లాగా మిర్రర్ ఉంటుంది. అదిగో చూడండి, ఇటొక విండో ఉంటుంది, అటొక విండో ఉంది. అదిగో ఆ ఏసీ ఉంది చూడండి, పైన ఏసీ ఉంటుంది. ఇక్కడ టీవీ కూడా ఉందండి, గమనించండి. అదిగో ఒక టీవీ ఉంటుంది, ఒక చైరు, ఒక టేబుల్ ఇచ్చారు. అదిగో డోర్ క్లోజ్ చేశానండి. అదిగో ఇక్కడ మనం టీవీ చూడ్డానికి ఉంటుంది. అదిగో ఒక టేబుల్ ఉంది, ఒక చైర్ ఇచ్చారండి. అదిగో బెడ్, ఇద్దరు పడుకోవచ్చు అండి. ఒక రూమ్లో ఇద్దరు ఉండొచ్చు, ముగ్గురు అంటే కొంచెం అడ్జస్ట్ చేసుకోవడం కష్టమే. అదిగో ఇక్కడ ఒక విండో ఉంది, కర్టెన్ ఉంది కదా, అక్కడ ఒక విండో ఉంది. అది మనం బట్టలు పెట్టుకోవడానికి ఆ వార్డ్రోబ్ లాగా ఉందండి, నేను చూపిస్తాను. అదిగో బెడ్ ఇలా ఉందండి, నీట్గా ఉంటుంది. హోటల్ ప్రాంగణం శుచి శుభ్రతకైతే మారు పేరు అనొచ్చు శ్రీ రాజరాజేశ్వరి రెసిడెన్సీ. అదిగో చూడండి, అదిగో ఇలాగా ఇది అద్దం ఉంది ఇక్కడ మనం చూసుకో. ఇట్లా ఓపెన్ చేస్తే లోపల మనం డ్రెస్సెస్ తగిలించుకోవడానికి హ్యాంగర్స్ అవన్నీ ఉన్నాయండి. అదిగో ఇక్కడ ఇవన్నీ మనం బట్టలు పెట్టుకోవచ్చు, ఏవైనా మన తాలూకు లోపల పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చండి. ఇలా ఉంది, సింపుల్గా సూపర్గా ఉంటుందండి. అదిగో ఈ పక్కనే మీరు ఇటు చూస్తే దీనికి ఆనుకొనే ఇటు అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. మీకు నెక్స్ట్ బాత్రూమ్ చూపిస్తానండి, అది కూడా చూద్దురు. రూఫ్ కూడా ఉందండి, ఫ్యాన్ కూడా ఉంది. ఏసీ మరీ చలిగా ఉందని అంటే మనం ఏసీ ఆఫ్ చేసుకొని ఫ్యాన్ వేసుకోవచ్చు. అదిగో చూడండి, ఇది అటాచ్డ్ బాత్రూమ్ అండి, ఈ రకంగా ఉంటుంది, ఒకసారి గమనించండి.
గీజర్ ఉందండి, హాట్ వాటర్ వస్తుంది. అదిగో గమనిస్తున్నారు కదా, పైన గీజర్ ఉంటుంది. మనం వాటర్ కావాలనుకుంటే, హాట్ వాటర్ కావాలనుకుంటే వాళ్ళకి చెప్తే వేస్తారు. అయితే అర్లీ మార్నింగ్ ఫైవ్ ఫైవ్ థర్టీకి అట్లా హాట్ వాటర్ది ఆన్ చేస్తారు. అక్కడ మనం స్నానం చేసుకొని బయటకు పడవచ్చు అనమాట. అంటే టెంపుల్స్కి వెళ్తాం కదా, అదిగో చూడండి ఇదనమాట. చాలా నీట్గా ఉంటుందండి. అసలు ఇంత ఆశ్చర్యపోయాను నేను, ఇంత బాగా ఉన్నాయా రూమ్స్ ఏంటి అన్నట్టుగా అని చెప్పేసి. నిజంగా Alampur అనేది ఒక చిన్న పల్లెటూరు, ఒక గ్రామమే. ఇప్పుడు కొంచెం పెద్దగైంది, ఎందుకంటే శక్తిపీఠం ఉంది కాబట్టి అసంఖ్యాకమైనటువంటి అనేక రాష్ట్రాల నుంచి భక్తులు తండోపతండాలుగా తరలి వస్తూ ఉంటారు కాబట్టి ఇది మీకు చూపించాను కదా, ఈ రకంగా ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి ప్రైస్ గురించి చెప్పలేదేంటి ఇంకా అని మీరు అనుకుంటున్నారు కదా, దీని ప్రైస్ వచ్చేసి నాన్ ఏసీ రూమ్ వచ్చేసి థౌజండ్ రూపీస్ అండి. నాన్ ఏసీ అయితే థౌజండ్, ఏసీ అయితే ఫోర్టీన్ హండ్రెడ్ ఇవ్వాలి దీనికి. అయితే ఇంకొక విషయం ఏంటంటే ట్వంటీ ఫోర్ అవర్స్ లాగా మార్నింగ్ అవర్స్లో వస్తే మీరు మార్నింగ్ నైన్కి వస్తే మరుసటి రోజు నైన్కి ఓకే. అయితే ఒకవేళ మీరు ఒకరోజు ఈవినింగ్ వచ్చారనుకోండి సిక్స్ సెవెన్కు, అయితే మరుసటి రోజు ఫోర్ ఓ క్లాక్ కల్లా మీరు వెకెట్ చేయాల్సి ఉంటుంది. నేను మీకు డిస్క్రిప్షన్లో డీటెయిల్స్, వాళ్ళ ఫోన్ నెంబర్లు కూడా ఇస్తాను, మీరు చెక్ చేసుకోండి. రూమ్స్ అయితే పర్ఫెక్ట్గా ఉంటాయి. అయితే వన్ వీక్ బిఫోర్ మీరు బుక్ చేసుకోవాలండి ఆన్లైన్లో, ఎందుకంటే నేను మీకు ఫోన్ నెంబర్లు డిస్క్రిప్షన్లో ఇస్తాను. హన్ థౌజండ్ రూపీస్ వచ్చేసి నాన్ ఏసీ, ఏసీకి వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్, థౌజండ్ రూపీస్ ఏమో నాన్ ఏసీ, ఫోర్టీన్ హండ్రెడ్ ఏమో ఏసీకి తీసుకుంటారు, పద్నాలుగు వందలు. అయితే మీరు ఇద్దరు లేదంటే ఒకరు ఎక్స్ట్రా పడుకోవచ్చు. ఎక్స్ట్రా బెడ్ కూడా ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ తీసుకుంటారు. మీరు వన్ వీక్ బిఫోర్ బుక్ చేసుకుంటే బెటర్. సాటర్డే సండేలు మటుకు ఫుల్ రష్గా ఉంటాయి అన్నట్టు చెప్పడం మరిచే. ఈ రెసిడెన్సీ ఇల్లులా ఉంటుందని చెప్పాను కదా, ఇందులో కేవలం నాకు తెలిసి ఎనిమిది రూమ్సే ఉంటాయండి. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక సింగిల్ రూమ్ కూడా ఉందండి. సింగిల్ పర్సన్ ఉండడానికి మాత్రమే సిక్స్ హండ్రెడ్ అంట దాని ప్రైజు. సింగిల్ రూమ్ ఉంటుంది. అది కూడా మీకు నేను చూపించలేను కానీ ఇప్పుడు అది కూడా ఉండిందండి. చూస్తున్నారు కదా, మనం ప్లగ్ ఇట్లా మొబైల్ చేసుకోవడానికి, ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అంత వసతి అయితే చాలా బాగుంటుందండి. మీరు శ్రీ రాజరాజేశ్వరి రెసిడెన్సీలో దిగాలనుకుంటే నా నేను చెప్పేదైతే పర్ఫెక్ట్గా ఉంటుంది. మీకు ఫోన్ నెంబర్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, వాళ్ళతో మాట్లాడొచ్చు. చూశారు కదండి రూమ్ని, రూమ్ యొక్క పరిసరాల్ని ఎలా అనిపించింది? Sree Raja Rajeswari Residency అండి. ఇది జోగులాంబ అమ్మవారి ఆలయానికి వెనక భాగంలోనే ఉంటుంది. ఇందాక నేను చూపించాను కదా, ముందు భాగంలో అమ్మవారు కూడా ఆలయం కనిపించింది అని చెప్పేసి. ఎలా అనిపించింది, రూములు ఎలా ఉన్నాయి నేను చెప్పడం కాదు, మీరే చూశారు కదా. మరి మీ అభిప్రాయాలను తెలియజేస్తూ లైక్ చేయండి, కామెంట్ చేయండి, నచ్చితే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే ప్రతి వీడియో మీరు చూసే అవకాశం ఉంటుంది. మీరు శ్రీ రాజరాజేశ్వరి రెసిడెన్సీలో రావాలి ఇక్కడ అలంపూర్కి వచ్చినప్పుడు అంటే నేను నెంబర్లు ఇచ్చాను కదండి, ఆ నెంబర్స్కు ఫోన్ చేసినట్లయితే వాళ్ళు మీకు వివరాలు తెలియజేస్తారు. తదనుగుణంగా మీరు ఇక్కడ రూమ్ బుక్ చేసుకొని ప్రశాంతమైన వాతావరణంలో అమ్మవారిని దర్శించుకోవచ్చు, అలాగే నవబ్రహ్మ ఆలయాలను దర్శించుకోవచ్చు, అలాగే పాపనాశి ఆలయం కూడా ఉంది. ఇదంతా ఒక అద్భుతమైనది. ఒక్క మాటలో చెప్పాలంటే Alampur అనగానే దక్షిణ కాశీ అంటారు. కాశీలో కోటి లింగాలుంటే ఈ అలంపూర్లో కోటి ఒక్క లింగం ఉంది. అంటే కోటి మీద ఒకటి ఎక్కువ, అంటే దక్షిణ కాశీ అంటారు. ఇది ఒక ప్రశస్తమైన, పవిత్రమైన, అద్భుతమైన మహా మహాన్వితమైనటువంటి ఆలయము. మరి మీరందరూ దర్శించండి, రండి. మీ అందరికీ జోగులాంబ అమ్మవారి అనుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భూయాత్. Please watch, like, share and subscribe Sahitya T V.